కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ANANTAPUR లాంటి కరువు జిల్లాలో అత్యంత నిరాదరణకు గురైన రంగం ఏదైనా ఉందంటే వ్యవసాయ రంగం అని చెప్పక తప్పదు. ఈ కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఏది కానీ ఈరోజు ప్రభుత్వం కావచ్చు, లేకపోతే అధికార పార్టీల యొక్క ప్రజాప్రతినిధులు కానీ ఏనాడు రైతుల గురించి మాత్రం ఆలోచన చేయలేదు. వారికి ఏదైనా కానీ గిట్టుబాటు ధర కల్పించామనో లేకపోతే సరైన సకాలంలోనే విత్తనాలు కూడా అందించాలని చెప్పేసే ఆలోచన కూడా ఎప్పుడు కానీ చేయలేదు. ఎప్పుడు ఈ ఈ ఒకటిన్నర సంవత్సరంలో కూడా ప్రతి సీజన్లో కూడా వ్యవసాయదారుడు అనేవాడు కూడా ఈ ప్రభుత్వంకు అధికార పార్టీ ప్రజాప్రతినిధుల నిరాదరణకు గురైనారు గురైనారు కూడా. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు ఖరీఫ్ సీజన్లు, రెండు రబీ సీజన్లు, మొత్తం నాలుగు సీజన్లు అయిపోయాయి. ఐదో దానికి కూడా రబీ సీజన్ కూడా ప్రారంభమైపోయి పదహైదు రోజులైంది. ఏనాడు కూడా ఈ నాలుగు సీజన్లో, ఇప్పుడు వచ్చిన రబీ సీజన్లో కూడా ఏనాడు కూడా విత్తనాలు కూడా రైతుకు కావలసిన విత్తనాలు సకాలంలో అందించిన పాపాన కూడా పోలేదు. ఎరువులు అందించలేకపోయారు సకాలంలో. ఎరువులు ఎక్కడా లేని విధంగా కూడా మొట్టమొదటిసారిగా కూడా బ్లాక్ మార్కెట్కి కూడా తరలించినారు ప్రజాప్రతినిధుల యొక్క ఆధ్వర్యంలోనే. గిట్టుబాటు ధర అయినా కూడా కల్పిస్తామని చెప్పి ఆలోచన చేయరు. ఎక్కడ కానీ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర కూడా ఎక్కడ కానీ ఇవ్వలేకపోయారు. ఈరోజు ఈ రబీ సీజన్లో అయినా, ఎందుకంటే మొన్న మొన్న పోయిన ఖరీఫ్ సీజన్లో ప్రారంభమైపోయి జూన్లో వర్షాలు వస్తే అందరూ కూడా బాగా వస్తాయేమో అనుకొని అందరూ విత్తనం వేసాం. కానీ దాదాపుగా యాభై ఐదు రోజుల నుంచి అరవై రోజులు వర్షాభావంతో ఈ జిల్లా అంతా కూడా నెలకొని ఉంది. వేసిన పంటలు వేరుశనగ కావచ్చు, ప పత్తి కావచ్చు, అన్నీ కూడా వాడిపోయి ఎండిపోయి పూర్తిగా కూడా దెబ్బతిన్న పరిస్థితి కూడా ఈరోజు కూడా మనం చూసాం. ఇక్కడ కూడా వారిని ఆదుకోవాలని చెప్పి అడిగినా కూడా వాళ్ళ గురించి ఆలోచన కూడా ఎక్కడ కానీ చేయలేని యొక్క పరిస్థితి. మరొక సైడ్ ఏమో మరో తర్వాత ఈ రబీ సీజన్లో అయినా కూడా సకాలంలో కనీసం విత్తనాలు ఇమ్మని చెప్పేసి, మరీ ముఖ్యంగా వేరుశనగ కూడా ఎప్పుడు కానీ ఇవ్వలేదు. ఖరీఫ్ సీజన్లో ఎప్పుడూ లేని విధంగా సాధారణ సాగు కంటే కూడా, అంటే సాధారణ సాగు దాదాపుగా నాలుగున్నర ఐదు లక్షలు ఈ జిల్లాలో వేరుశనగ వేస్తారు ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా. కానీ ఈ సంవత్సరం ఐదు లక్షలు కాదు కదా, రెండు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే వేరుశనగ విత్తనం కూడా ఏం జరిగింది. అది కూడా తెగుళ్ళ వలన పూర్తిగా కూడా దెబ్బతిన్న ప్రాంతం కూడా. అంటే మళ్ళీ కూడా రబీ సీజన్లో వేరుశనగ విత్తనం కూడా రైతుల దగ్గర ఎక్కడ కొనలేని పరిస్థితి. మార్కెట్లో కూడా బహిరంగ మార్కెట్లో కూడా దొరకని పరిస్థితి కూడా నెలకొని ఉంది. అలాగే పప్పు శనగ, ఎందుకంటే దెబ్బతిన్నాం పప్పు శనగ, ఎందుకంటే అత్యంత కూడా ముఖ్యంగా రబీలో పప్పు శనగ ఈ జిల్లాలోనే, అనంతపురం జిల్లాలోనే వేస్తారు. దాదాపుగా డెబ్బై వేల హెక్టార్లు, అంటే లక్ష ఎనభై వేలు లక్ష డెబ్బై తొంభై వేల ఎకరాల్లో ఈరోజు పప్పు శనగ వేస్తారు. అవైనా సకాలం అని చెప్పి మేము ఒక రాజకీయ పార్టీకి కూడా రిప్రజెంట్ చేశాం, రైతులు కూడా పోయి రిప్రజెంట్ చేస్తారు, ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ పదహైదు రోజులు ప్రా రబీ ప్రారంభమైపోయి పదహైదు రోజులు అయిపోయింది, ఇంతవరకు కూడా ఇత్తనాలు కూడా ఇవ్వలేని పరిస్థితి కూడా. అది కూడా చెప్తున్నారు. ఇంకా కూడా ఈ పొద్దు వ్యవసాయ అధికారి, జిల్లా అధికారి ఒక ప్రకటన చేసింది, ఈరోజో రేపటి నుంచో రిజిస్టర్ చేసుకుంటామని చెప్పేసి. ఎప్పుడు రిజిస్టర్ చేసుకుంటారు, ఎప్పుడు ఇస్తారు? అది కూడా ఇచ్చేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నలభై శాతం సబ్సిడీతో పప్పు శనగ అనేది కూడా విత్తనం కూడా ఇచ్చేవారు. కానీ ఈరోజు ఇదే ప్రభుత్వమే గత రబీలో అయితే ఇరవై ఏడు వేల నూట తొంభై క్వింటాల్ విత్తనం వచ్చేసి ఇరవై ఐదు శాతం, నలభై శాతం బదులు ఇరవై ఐదు శాతంలో ఇచ్చేసింది. కనీసం ఈ సంవత్సరమైనా కూడా ఆ ఇరవై ఏడు వేల క్వింటాలు ఆ నలభై శాతంతో అన్నా ఇస్తారు, లేకపోతే అరవై శాతంతో అన్నా ఇమ్మని చెప్తామంటే ఇరవై ఏడు వేల క్వింటాలు ఇవ్వలేదు, కేవలం పద్నాలుగు వేల క్వింటాలు మాత్రమే ఈరోజు ఇస్తామంటున్నారు. అది కూడా ఇరవై ఐదు శాతంతోనే, అది కూడా ఎప్పుడు ఇస్తారో కూడా తెలియని తెలియని పోయినాం. ఈ పరిస్థితి ఉన్నా కూడా ఒక్క ప్రజాప్రతినిధి కూడా దీనిపైన మాట్లాడడం లేదు, దీనిపైన దృష్టి పెట్టడం లేదు. ఒక రివ్యూ అనేది కూడా ఎక్కడ కానీ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎక్కడ కానీ దీనిపైన వ్యవసాయం పైన కూడా రివ్యూ చేసుకునే పాపాన్ని కూడా పోలేదు. మొన్న ఆగస్టులో, ఈ సంవత్సరం ఆగస్టులోనే మంత్రి స్వయంగా కూడా మన మంత్రి కేశవ్ గారు ప్రత్యామ్నాయ విత్తనాలు, ఉలవ ఇటువంటివన్నీ కూడా మేము ఇస్తాము, సరే ఇట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు దాని గురించి ఎక్కడిగా నువ్వు చేతలేదు. మంత్రి గారు చెప్పిన మాట డిఆర్సీ మీటింగ్లో కూడా చెప్పినా కూడా ఎక్కడ కానీ లేదు. నిన్న ఐఏబీ మీటింగ్ నిన్న జరిగితే, మొన్న జరిగితే, నాలుగు రోజుల కింద, వారం కింద జరిగితే ఆ మీటింగ్లో కూడా కనీసం చెప్తాము స్పష్టత మాత్రం ఇవ్వలేకపోయారు. పూర్తిగా కూడా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం కూడా వైఫల్యం చెందింది. ఎవరో ఒకడో ఇద్దరో శాసనసభ్యులో శాసనమండలి సభ్యులో అడిగితే బహుశా మీరు అధికారులు, వ్యవసాయ అధికారులను కలెక్టర్ గారు కూర్చొని సమన్వయం చేసుకొని ఏమిస్తారో డేటాతో సహా ప్రకటించండి అని చెప్తారంటే ఎంత ఉదాసీనత ఉంది అధిక వ్యవసాయం పైన. వీళ్ళకు వీళ్ళకి అభిప్రాయం ఏముంది? రైతులంటే అంత నిర్లక్ష్యమా? రైతుల సమస్యలంటే అంత నిర్లక్ష్యమా? నాకేం అర్థం కాలేదు ఎక్కడ కానీ.
పోతే మరి గిట్టుబాటు ధర అన్న ఉంటుందంటే ఎక్కడ కానీ గిట్టుబాటు ధర లేదు. నాలుగు సీజన్లో నేను చాలామంది కూడా చూశాను, అప్పుడప్పుడు ఉన్నప్పుడు కూడా ANANTAPUR జిల్లాలో కూడా గిట్టుబాటు ధర. ఇక్కడ ఎక్కడైనా కానీ ఏదైనా కానీ గిట్టుబాటు ధర కాలేక రైతులు పండించిన పంట ఏదైనా కానీ రోడ్డు పక్కన పడేశాడు, పనికి మాకు చేత కాదు అని చెప్పి అమ్ముకోవడానికి చేత మార్కెట్లో ఎక్కడగా లేదని అని చెప్పిన అంటే అది ఒక టమాటాకు మాత్రమే మనం చూసాం ఇంతవరకు కూడా. నేనైతే నా జీవితంలో ఇంతవరకు కూడా నేను ఎప్పుడూ ఇట్లా టమాటా పంట అనేది కూడా గిట్టుబాటు ధర లేనప్పుడు రోడ్డు పక్కన పడేసింది చూశాం. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ నాలుగు సీజన్లో కూడా ఉద్యాన పంటలకు కూడా అరటి కావచ్చు, చీనా దానిని కూడా గిట్టుబా మామిడి గిట్టుబాటు ధర లేక రోడ్డు పక్కన పడవేసిన పైన ఎప్పుడు కానీ లేదు అసలు, ఎప్పుడు ఎప్పుడు చూడలేదు అసలు. ఉద్యాన పంటలకు కూడా ఎక్కడ కానీ చూడలేదు. మిరప, దోశ, దోసకాయ ఇవన్నీ కూడా ఇప్పుడు రోడ్డు పక్కన పడేస్తున్నారు. నేనేదో ఈ ప్రభుత్వం పైన విమర్శ చేయాలని చెప్పి చెప్పలేదు, ప్రత్యక్షంగా అందరూ కూడా చూశారు. పెద్ద పెద్ద పతాక శీర్షికలు కూడా పత్రికల్లో కూడా వచ్చేసాయి. కానీ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకు కావచ్చు, ప్రభుత్వానికి కానీ, పోతే మన అధికారులకు కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. ఆ సమస్యలు ఇంత సమస్యలు ఇంత అవస్థ పడుతున్నామని చెప్పేసి గిట్టుబాటు ధర కూడా లేదు. ఈరోజు మొక్కజొన్న పండిస్తున్నారు, రెండు వేల ఏడు వందలు రెండు వేల ఆరు వందలు మామూలుగా ఉంటాయి. ఓతూరు పంట వేసేటప్పుడు మాత్రం విపరీతమైన ధరలు, పంట వచ్చిన తర్వాత చేతికి వచ్చిన తర్వాత ధరలు వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళిపోయి దళాలు మధ్యవర్తులు అయిపోయి కంప్లీట్గా రేట్లన్నీ కూడా డౌన్ అవుతుండే. ఈరోజు రెండు వేల ఏడు వందలు రెండు వేల ఎనిమిది వందలు ప్రభుత్వమే ప్రకటించింది. రెండు వేల నాలుగు వందలు తక్కువ కాకుండా మేము కొంటాం, ఎవరైనా మార్కెట్లో కానీ తక్కువ వస్తాయని. కానీ ఈరోజు కేవలం పదిహేడు వందలు పద్దెనిమిది వందలు. ఒక అధికార పార్టీకి చెందిన శాసనసభ్యుడే, రాయదుర్గం శాసనసభ్యుడే స్వయంగా వ్యవసాయ శాఖ మాత్రికే మంత్రికే ఈరోజు ఒక ఉత్తరం ద్వారా, ఒక లేఖ ద్వారా వెంటనే కూడా వీళ్ళందరూ ఆదుకోనంటే ఎటువంటి పరిస్థితులు అనేది కూడా ఈ జిల్లాలో ఉన్నాయో, ఎంత దారుణంగా ఉన్నాయో కుదురు అర్థం చేసుకోండి ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతున్నాను. అసలు ప్రజా సమస్యలు పట్టవు ఈ ప్రజాప్రతినిధులకు. అసలు కేవలం వారి ఆదాయాలకు, వారి స్వలాభం కోసము, వారికి ఎంత ఆదాయం వస్తుంది, ఎట్లా ఆస్తులు పంచుకుందామని చెప్పి ప్రజాప్రతినిధులు ఈ జిల్లాలో ఆలోచిస్తున్నారు. పోతే మన అధికారులను ఆలోచిస్తారంటే వారి మెప్పు పొందడానికి, ఈ ప్రజాప్రతినిధులు మెప్పు పొందడానికే అధికారులు పనిచేస్తున్నట్లుగా వారి నిర్ణయాలకు ఈరోజు అడుగులు మడుగులు ఒత్తుతూ అవి చేస్తున్నారు తప్ప కనీసం అధికారులు కూడా ప్రజా ఎక్కడ కానీ ఈ వ్యవసాయదారుల గురించి కానీ ఈ పంటల గురించి కానీ ఇవన్నీ కానీ ఆలోచన చేయలేని పరిస్థితి ఈరోజు జిల్లాలో కూడా ఈరోజు కూడా ఉంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇంత దారుణమైన పరిస్థితి నాకు భయం అవుతా ఉంది. గతంలో ఈ జిల్లాలో కూడా చూసాం రైతుల యొక్క వలసలు, ఆత్మహత్యలు.
ఇవన్నీ కూడా ఎక్కడ కానీ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా కూడా ఈ జిల్లాలో చూసినాం. నాకు ఈ పరిస్థితులు అన్నీ చూస్తూ ఉంటే ఒకటిన్న సంవత్సరం జరుగుతున్న పరిస్థితులు, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యము, మరీ ముఖ్యంగా గిట్టుబాటు ధరల్లో ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఉల్లి అనేది కూడా ఉంది. బయట చూస్తే మూడు రూపాయలు కేజీ కూడా రైతుల దగ్గర నుంచి కొనలేని పరిస్థితి. మార్కెట్లోకి పోతే పద్దెనిమిది రూపాయలు, ఇరవై రూపాయలు ఉల్లి. అటువంటి పరిస్థితులు ఇవన్నీ చూస్తా అంటే మళ్ళీ కూడా వలసలు ప్రారంభమవుతాయేమో అని, రైతులు ఏమైనా కానీ అఘాయిత్యాలు ఏమైనా చేసుకుంటారేమో అని చెప్పేసి భయమవుతూ ఉంది. కానీ ప్రజాప్రతినిధులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. కేవలం ఆదాయాలు పంచుకోవడానికి, వారి ఆదాయాలు, వాళ్ళ రాజకీయాలు, వారి రాజకీయ స్వప్రయోజనాలు దీనిపైనే మునిగి తేలుతా ఉన్నారు తప్ప ఎక్కడా లేదు. ఈరోజు కనీసం నష్టపోతే గతంలో మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు కానీ, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆ రోజు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇన్సూరెన్స్ అవన్నీ కూడా ఇచ్చేవారు. రైతులకి ఎక్కడైనా పంట నష్టపోతే ఇన్సూరెన్స్ పెద్ద ఎత్తున ఇచ్చే ఇస్తా అంటే, అది కానీ ఇన్సూరెన్స్ రాకపోతే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఆదుకుంటా ఉంటే, రైతాంగాన్ని ఆదుకుంటా అంటే ఆలోచన లేదు. ఇప్పుడు నాలుగు సీజన్లు అయిపోయినాయి, పంట పండించినారు, రెండు ఖరీఫ్ అయిపోయినాయి, రెండు రబీ అయిపోయినాయి, ఇంకో రబీ అనేది కూడా ప్రారంభమైంది. పంట పండించినారు, ఇన్పుట్ సబ్సిడీ రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై నుంచి ఇన్పుట్ సబ్సిడీ రాలేదు, ఇన్సూరెన్స్ రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యంగా కరువు జిల్లాలు ఇటువంటి దానిని దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున పంట నష్టపోతే ఇన్సూరెన్స్ ద్వారా అంటే ఆ ప్రీమియం కూడా ఎక్కువ అవుతూ ఉంది, ప్రీమియం కూడా కట్టలేరని చెప్పేసి ఇన్సూరెన్సే ఆయనే ప్రీమియం కూడా కట్టి ఇన్సూరెన్స్ అందించిన వైనం. ఇదే చీనాకాయలకు, అరటికి లక్షల రూపాయలు కూడా కొన్ని ఎకరాలకు వేల రూపాయలు, లక్ష రూపాయలు ప్రతి ఒక్కొక్క రైతుకు కూడా అందించినట్టు కూడా రికార్డులు అనేది కూడా ఉన్నాయి. దానిలన్నా చూసుకొని ఈ ప్రజాప్రతినిధులు కనీసం పనిచేస్తారంటే అది కూడా దాన్ని కూడా ఆలోచన చేయలేని పరిస్థితులు కూడా ఈరోజు కూడా ఉన్నాయి, ఈరోజు కూడా ఉన్నాయి. ఈరోజు కూడా ఇంకా కూడా కనీసం రిజిస్టర్ కూడా చేయలేదు. ఏ పంట ఎవరు పెట్టినారు, ఎక్కడ పెట్టినారు, ఏం పెట్టినారు అని చెప్పేసి ముప్పై తేదీకే అయిపోయి అయిపోవాలి, ఇంకా ఈరోజు కూడా చేయలేదు. ఆదుకునే పరిస్థితి కూడా లేరు. అందుకోసం ఇప్పుడైనా కానీ రైతాంగంకి ఆదుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిన్నే ఎక్కడో చెప్పారు, ఎవరైతే వరదలో వరదల వలన అక్కడ లేక తుఫాను వలన దెబ్బతింటే ఇన్సూరెన్స్ చేసింటే వారికి సొమ్ము చెల్లించబడును అని చెప్పి పంట నష్టపరిహారం ఇవ్వబడును. నేను ఒకటి అడుగుతాను, మీకు కేవలం తుఫాను కనపడతాను, తుఫాను తుఫాను వలన నష్టపోయిన దానికి మాకు కూడా బాధే. కానీ రెండు సీజన్లు అయిపోయాయి, అంటే రెండు సంవత్సరాలు అయిపోతుంది.
ఈ జిల్లాలో వర్షాభావం వల్ల ఇంత పెద్ద ఎత్తున దెబ్బతింటే కనీసం ఆలోచన కూడా చేయలేని పరిస్థితి కూడా. పోతే పోనీ కృష్ణా జలాలు కావచ్చు, లేకుంటే ఎందుకంటే అనుకోకుండా చివరిలో ఈ అక్టోబర్లోనూ సెప్టెంబర్లో నుంచి లాస్ట్ నుంచి అక్టోబర్లో వచ్చిన వర్షాల వల్ల నీరన్నా వస్తూ ఉంది తుంగభద్ర డ్యామ్ నుంచి, లేకుంటే హంద్రి కృష్ణా శ్రీశైలం డ్యామ్ నుంచి నీళ్ళు వస్తుండే. ఆ నీళ్ళైనా కూడా సక్రమంగా ఉపయోగిస్తారు, ఈ జిల్లాలో కరువు జిల్లాలో ఉపయోగిస్తారంటే ప్రణాళికే లేదు. వ్యాట్ వాటర్ మేనేజ్మెంట్లో ఈ నీటిని సద్వినియోగం చేసుకునే దాంట్లో పూర్తిగా కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా పూర్తిగా అధికారులు ప్రజాప్రతినిధులు వైఫల్యం చెందారు అని చెప్పేసి పూర్తిగా నిర్లక్ష్యమే కాదు వైఫల్యం అనేది కూడా చెందారు. అసలు అసలుకు ఇప్పుడు వర్షాలు అయితే అంటే ఇన్ని చెరువులు అనేది కూడా ఇంకా నీళ్లు ఖాళీగా ఉన్నాయి, ఏట్లు ఏర్లకు పోతున్నాయి, ఎందుకు పోతున్నాయో కూడా తెలియదు. పేపర్లో వాళ్ళు రాస్తున్నారు, కనీసం అదన్నా చూస్తున్నారు లేదా అధికారులు అనేవాళ్ళు. ఈరోజు అక్కడ కూడా నీళ్ళు చాగళ్ళు నిండిపోయి ఏటికి పోతున్నాయి. ఇక్కడ కూడా నీళ్ళన్నీ కూడా ఇక్కడ పిఏబిఆర్ డ్యాంలో వచ్చేసి five point five five point five four కంటే ఎక్కువ టీఎంసీలు పెట్టడానికి వీలు లేదని చెప్పేసి, ఎలక్ట్రిసిటీ అనేది కూడా ఛార్జ్ చేసుకోవడానికి లేదని చెప్పేసి నీళ్లు వదిలేసేశారు. ఎంపీఆర్ డ్యామ్ కూడా నిండిపోయి అక్కడ బయటికి వెళ్ళిపోతాండే, ఎక్కడ పోతాండాయో తెలియదు. కనీసం ఐఏబీ మీటింగ్లో అన్నా మన వారం కింద జరిగిన ఐఏబీలో ఎన్ని రోజులు ఇస్తారు నీళ్లు, ఏ ఏ పంట వేసుకోవచ్చు, మేము ఇన్ని రోజులు మాత్రం నీరు ఇవ్వగలం, ఈ పంటలు వేసుకోవచ్చు, ఈ తొంభై రోజుల్లో లాంటి వంద రోజుల్లో లాంటి డెబ్బై రోజులు ఎనభై రోజులు అనేది కూడా ఒక స్పష్టత కూడా ఇవ్వలేదు. ఒక ప్రణాళిక లేకుండా ఇద్దరు మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా సమావేశమైపోయి ఏదో ఊరికే మాట్లాడుకొని అన్నీ చేస్తామని చెప్పడము, లేకపోతే గత ప్రభుత్వాన్ని కూడా విమర్శించడము, లేకుంటే మేము ఇంకా నలభై టీఎంసీలు తీసుకొస్తామని ఇట్లా మాటలు చెప్పిపోతున్నారు. కానీ నలభై టీఎంసీలతో ఏం చేస్తారు, ఎందుకు పోతారు? పోతే నువ్వు రివ్యూ అన్న జరిగింది ఆ మీటింగ్లో అయినా కూడా ఆరు వేల రెండు వందలు మూడు వందల క్యూసెక్కులు దాన్ని మళ్ళీ మూడు వేల ఎనిమిది వందల యాభైకే మేము వచ్చి మొదటి ఫేజ్లో వచ్చేసి వెడల్పు చేస్తామని చెప్తుంది, రెండో ఫేజ్లో వచ్చేసి పన్నెండు వందల దానికి వచ్చేసి లైనింగ్ చేస్తామని చెప్తుంది. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు ఏమో మూడు వేల కోట్ల రూపాయలు మొత్తం రాయలసీమ ప్రాజెక్టులకు కూడా ఖర్చు పెట్టినాం, ఖర్చు పెట్టేసి అయిపోయి చేసినామని చెప్తుంది. ఈ పొద్దు మూడు వేల ఎనిమిది వందల యాభై వస్తాయని చెప్పారు, పన్నెండు పంపులతో ఆడిస్తామంటున్నారు, అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. నెలన్నర అవుతుంది, దాదాపు అరవై రోజులు డెబ్బై రోజులు అవుతుంది నీళ్ళు వస్తుంది. ఎన్ని టీఎంసీలు వచ్చినాయని చెప్పి ఒక్క ప్రజాప్రతినిధి ఎవరైనా కానీ ఒక్క ప్రజాప్రతినిధి చెప్పమని చెప్పండి, ఒక్క ప్రజాప్రతినిధి మంత్రి గానికో ఈ అరవై ఐదు రోజుల్లో ఈ డెబ్బై రోజుల్లో ఇన్ని నీళ్ళు వచ్చేసాయని చెప్పేసి, లేకపోతే ఒక్క అధికారి స్పష్టంగా చెప్పమని చెప్పండి, మేము పన్నెండు పంపులతో ఆడిచ్చేసాం, వెడల్పు మూడు వేల ఎనిమిది వందల యాభై చేసినాక మూడు వేల ఎనిమిది వందల యాభై వస్తుందే, లేకపోతే మన బార్డర్లో రెండు వేల ఎనిమిది వందలే వస్తుండే, లేకపోతే మూడు వేలు మాత్రమే వస్తుండే, జీడిపల్లికి రెండు వేల వంద వస్తుండే. ఎవరు కానీ చెప్పే నాతుడే లేదు. ఎందుకు లేదంటే వాళ్ళకే తెలుసు, ఇది నీళ్ళు కూడా రాలేదు. ఆ డబ్బు ఎందుకు ఖర్చు పెట్టినారు, ఏం పెట్టినారు, ఎవరికి ఉపయోగం ఈ జిల్లాలో? అటువంటిది రివ్యూ చేసుకోకుండా మాట్లాడితే ప్రజ మా ప్రతిపక్ష పార్టీలపైన విమర్శించడమే తప్ప వారు ఎలా సంపాదించుకోవాలి, ఎట్లా భూములు ఆక్రమణ చేసుకోవాలి, ఈ ఇదంతా కూడా లిక్కర్ అనేది కూడా మద్యం అనేది కూడా ఎట్లా తీసుకొని రావాలి, కల్తీ మద్యం ఎట్లా అమ్ముకోవాలి, దాంట్లో నుంచి ఎట్లా బయటపడాలి అనే ఆలోచన తప్ప ఇంకెక్కడికైనా వేరే ఆలోచన చేయలేని పరిస్థితి ఈరోజు కూడా ఉంది. ఒక్కరు కూడా వెరీ అన్ఫార్చునేట్. ఏమనంటే మీరు చెప్తారు మాకు నూట అరవై మూడు సీట్లు వచ్చినాయి, నూట అరవై ఒక్క సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు మీకు వచ్చినాయని చెప్పేసి. ఎవరికి పదకొండు సీట్లు వచ్చినాయో, లేకపోతే నూట డెబ్బై ఐదు సీట్లు మీవో, ఇరవై నాలుగు ఎంపీ సీట్లు మీవే కావచ్చు, అందరూ మీవే కావచ్చు. కానీ ప్రజలు ప్రజల గురించి ఆలోచించారా? రైతుల గురించి ఆలోచించారా? రైతు కూలీల గురించి ఆలోచించారా? రైతులు దెబ్బతింటే రైతు కూలీల నష్టాలు చేసేది. మీకు కూడా చరిత్ర తెలుసు కదా. ఈ జిల్లా చరిత్రలో ఎన్ని వలసలు పోతున్నాయి, ఎన్ని ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు రైతులు, దానికి ఎన్ని పోరాటాలు చేశాయి. అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకా ప్రత్యక్ష పోరాటానికి కూడా ఇంతవరకు మేము చెప్పాం. ఇప్పటికే ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రత్యక్ష పోరాటం చేయడానికి కూడా ప్రజలను చైతన్యం చేయడానికి ఇప్పటికే కార్యాచరణ చేసుకొని ముందుకు పోతున్నాం. రైతాంగ సమస్యలు కూడా ఈ జిల్లాలో కూడా కలిసి వచ్చే పార్టీలతో కానీ, లేకుంటే ప్రజా సమస్యలు రైతుల పట్ల, రైతుల సంక్షేమం పట్ల ఆలోచన చేసే ప్రతి రాజకీయ పార్టీతో కలిసి కూడా ఈరోజు ప్రత్యక్ష పోరాటాలకు కూడా సిద్ధమవుతాం, రైతుల తరపున కూడా నిలబడి చేస్తాం కూడా అని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తున్నాను ఇప్పటికైనా కానీ అని చెప్పేసి.
చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి నీళ్ళు ఇచ్చినామని చెప్పేసి TDP వాళ్ళు అధి- అధికార పార్టీ చెప్తుంది. సాగు విస్తీర్ణం ఏమైనా పెరిగిందా?
అది నేను అడుగుతున్నాను, ఎక్కడ సాగు విస్తీర్ణం ఏమైనా పెరిగిందని నేను చెప్తున్నాను. ఉమ్మడి నీకు అంత ఎందుకు ఈ పొద్దు చెప్తున్నాను? అసలు వేరుశనగ మీరు ఇచ్చింది ఎప్పుడు? సెప్టెంబర్లో, ఆగస్టులో, సెప్టెంబర్లో నీళ్ళు ఇచ్చేశారు. అంటే రబీ సీజన్ కంటే కూడా ముందస్తుగా ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు ఇస్తారు. మీరు నూరు రోజులు ఇస్తామంటే నీకు హెచ్ఎల్సి కింద కానీ హంద్రీనీవా కింద కానీ ముందస్తు రబీ కిందనే, ఎందుకంటే అన్నీ బీడిగానే ఉన్నాయి, ముందస్తు రబీ కానీ వేరుశనగ వేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఒక స్పష్టత ఇవ్వండి, ఎక్కడైనా కానీ మీకు పెరిగింది అని చెప్పండి, చూ చూపించండి on record. I we are challenging. ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఈ జిల్లాలో చెప్తున్నాను, మీరు నలభై టీఎంసీలు తీసుకొస్తాం, మేము సాగు ఎక్కువ చేస్తామంటున్నారు. ఎక్కడైనా కానీ ఒక ఎకరా సాగు భూమి ఎక్కడైనా కానీ ఎప్పుడూ లేని విధంగా విడిపోయిన జిల్లాలోనే, అంటే ఈ జిల్లాలోనే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండే జిల్లాలోనే ఐదు లక్షలు అనేది కూడా వేరుశనగ వేసేవారు మామూలుగా సాధారణ విస్తీర్ణం. ఈరోజు ఖరీఫ్లో రెండు లక్షల ఇరవై ఐదు వేలకి తగ్గిపోయిందంటే ఎక్కడైనా పెరిగిందేమో చెప్పండి, చూపించమని చెప్పండి, రమ్మని చెప్పండి, ఊరికే మారుతాను డిస్కషన్కైనా రెడీ. చర్యలు చేపట్టమని చెప్పు. సాగు విస్తీర్ణం జరగలేదు, అసలు ఎందుకు విస్తీర్ణం చేసినారో తెలియలేదు, ఒక గమ్యం లేదు, ఒక ఆలోచన లేదు, భవిష్యత్తు ప్రణాళిక లేదు, ఏ సం వ్యవసాయానికి కూడా ప్రణాళిక లేదు. కేవలం ఎలా సంపాదించుకోవాలి, ఎలా విమర్శించాలి, పోవాలి, అంత తప్ప ఏం లేదు. బ్రహ్మాండంగా ఏదైనా కానీ వీళ్ళు అభివృద్ధి అయింది అంటే వ్యాపారాలు కూడా ఎక్కడ కానీ ఏ వ్యాపారం ఏ వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు కూడా లేవు. ఏదైనా కానీ వ్యాపారం అనేది కూడా బాగా జరిగిందంటే కేవలం మద్యం వ్యాపారం తప్ప మరొకటి కాను కూడా కాదు. గతంలో కంటే మద్యం వ్యాపారం మాత్రం విపరీతంగా పెంచేశారు. చిన్న చిన్న పిల్లలకు కూడా తాగేది నేర్పించేసి ఈరోజు అనేది కూడా చేపించేశారు. చెప్పేది ఒకటి, జరుగుతా అనేది ఒకటి. పది గంటలకు షాపులు మూసేస్తామని చెప్తారు, పది గంటల తర్వాత మళ్ళా తెరిచేంతవరకు ఈ షాపులు తెరిచే టైం వరకు కూడా ఎక్కడ చూసినా అనంతపురం లాంటి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు బెల్ట్ షాపుల ద్వారా కూడా ఎలా అమ్ముడుపోతున్నాయో అందరూ తెలుసు. అనంతపురం జిల్లా కేంద్రంలోనే ఎవరికాలం నేనే బహిరంగ చెప్తాను, ఏడాడ దొరుకుతానని చెప్తుంటే అందరు డిస్కషన్, ఓపెన్ డిస్కషన్. ఎన్టీఆర్ మార్గులో జరుగు జరుగుతుంది, రాణినగర్లో రెండు చోట్ల జరుగుతుంది, శ్రీ తపోవనం దగ్గర, నారాయణపురం దగ్గర జరుగుతూ ఉంది. ఎవరెవరు తెలుగుదేశం పార్టీ లీడర్లు కార్యకర్తలు చెప్పుకునే వాళ్ళ ఇంటి దగ్గర రాత్రిపూట ఏం జరుగుతుంది, ఇవన్నీ ఎవరి కనుసన్నలో జరుగుతున్నాయంటే అధికార పార్టీ ప్రజాప్రతినిధులే. ఈరోజు షాప్స్ అన్నీ కూడా మెజారిటీ షాప్స్, కొన్ని నియోజకవర్గాల్లో అన్ని షాపులు, జిల్లా కేంద్రంలో కూడా దాదాపుగా డెబ్బై శాతం, అరవై డెబ్బై శాతం, మిగతా దాంట్లో కూడా భాగస్వామి అనంతపురం శాసనసభ్యులు అది వాళ్ళే వాళ్ళే భాగస్వామి, వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
ఈ మధ్యకాలంలో అనంతపూర్లో సరౌండింగ్ టౌన్లో భూ కబ్జాలు భూ కబ్జాలు బాగా గొడవలు అవుతున్నాయి. ఒకరి మీద ఒకరు పంచాయతీలు పెట్టుకుంటారు. ఎంత దీని మీద ఏమంటారు?
మన రీసెంట్గా పాపంపేట ఇష్యూ జరిగింది సార్.
పాపంపేట.
పాపంపేట ఇష్యూ ఒకటి జరిగింది. తర్వాత నిన్న
టీచర్ది కూడా.
నేను ఇప్పుడే చెప్పాను, ప్రజా సమస్యలపైన లేదు ధ్యాస లేదు ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వానికి లేదు, ప్రజా అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు లేదు, రైతాంగ సమస్యలపైన ధ్యాస లేదు, రైతాంగం దెబ్బతింటానని దాని గురించి ఆలోచించారు. కేవలం వారి యొక్క సొంత ఆదాయాలు, సొంత ఆస్తులు పెంచుకోవడం ఒకే ఒక ధ్యాసతో ముందుకు పోతూ ఉన్నారు. అధికారులకు వారి వారు చెప్పినట్టుగా చేసేదానికి, వారి మెప్పు పొందడానికే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే ఈరోజు ఈ ANANTAPUR జిల్లాలో ఈ దుస్థితి అనేది కూడా ఎప్పుడూ లేని విధంగా కూడా, నేను కూడా ముప్పై సంవత్సరాల కింద మొట్టమొదటిగా ప్రజాప్రతినిధిగా తొంభై ఆరులో ఎన్నికైనా, ఇరవై తొమ్మిదేళ్ళు ముప్పై సంవత్సరాలు ఎప్పుడు అనేక ప్రభుత్వాలు, నేను ఇంకా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు అపోజిషన్ ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది చూశాను, ఇతర పార్టీలు ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చూశాను, మేము అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు చూసాం. కానీ ఎవరు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఈ జిల్లాలో దోపిడీ అనేది కూడా జరుగుతూ ఉంది. కడకు పేదలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని కూడా విడిచిపెట్టుకోకుండా ఒక మాఫియా మాదిరి ఈ జిల్లాలో కూడా ఏర్పడి జిల్లా కేంద్రంలోనే స్థావరాలు ఏర్పాటు చేసుకొని ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలోనే ప్రజాప్రతినిధులే ఒక మాఫియా ఏర్పరచుకొని ఈరోజు పేదలకు చెందాల్సిన బియ్యం అనేది కూడా కోత కోసి తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్కి తరలిస్తున్న వైనం కూడా ఈరోజు అధికార పార్టీ వాళ్ళే చెప్తున్నారు. వారికి అంతో ఇంతో వారి కోసం చేసే పార్టీలు వాళ్ళ పార్టీ వాళ్ళే ఆ పేపర్లో కూడా ఈనాడు కావచ్చు, జ్యోతి కావచ్చు, లేకపోతే ఏబిఎన్ కావచ్చు, ఈటీవీలు కావచ్చు, ఫైల్ పెద్ద పెద్ద పదార్థాలు. ఇంకా యూట్యూబ్లో జనము ఏమి చేస్తున్నారో ఏమో అంత పెద్దగా చేస్తుంది కూడా ఆ మాఫియా ఒకటి జరుగుతుంది. ఇంకోటి ఏదో భూదందాలు. ఈరోజు అందరూ భయపడుతున్నారు, రైతులు భయపడుతున్నారు, మా భూములు ఎవరు ఎప్పుడు ఇబ్బిక్కొమ్మతారో, ఎప్పుడు మార్చేసుకుంటారో ఈ అధికారులను పట్టుకొని. ఎక్కడన్నో సార్ పేదోళ్ళు ఒక సెంటో రెండు సెంటో ఐదు సెంట్లో పదో పదహైదు సెంట్లు ఉండే వాళ్ళు కూడా బిక్కు బిక్కుమంటున్నారు, ఎప్పుడు ఎవరు స్థానంలో ఖాళీగా ఉంటే చాలు ఎవరు వచ్చి ఆక్యుపై చేస్తారు అని చెప్పేసి. ఈ జిల్లా కేంద్రంలో తీసుకోండి, ఎక్కడ మీరు తీసుకోండి, ఈడే ఇక్కడ తీసుకోండి, ఎవరో పాపం చాలా పేదోళ్ళు ఏ దినం ఆ దినం సంపాదించుకొని చేసుకునేవాళ్ళు, చిన్న పేదోళ్ళు, ఏదో బుడిబుడికలలో వాళ్ళు వాళ్ళు ఎలా అధికార పార్టీకి సంబంధించిన ప్రస్తుత శాసనసభ్యుడి యొక్క అనుచరులే, బంధువర్గమే ఎలా తీసుకోవాలని ప్రయత్నం చేసిరో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అంతెందుకు కృష్ణా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి ఎవరో కృష్ణా అనేతను పూర్ బ్రాహ్మిన్స్, ఇద్దరు భార్యాభర్తలు కూడా చిన్న ఇన్స్టిట్యూట్ మా చిన్న పెట్టుకొని ట్యూషన్లు చెప్పుకునేవాళ్ళు. ఎప్పుడైనా ఒక ఇన్స్టిట్యూట్ కొంచెం కట్టుకుందామని చెప్పేసి పది సెంట్ల దాంట్లో ఉంటే దాన్ని ఆక్యుపై చేయడం అనేది ఎక్కడన్నా చూసింది ఉంటుంది.
అధికార పార్టీకి సంబంధించిన వారే సాయినగర్లో ఒక మైనారిటీ కుటుంబానికి సంబంధించిన భవనాన్ని ఎట్లా దొంగ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్లో చేస్తే ఆ రిజిస్టర్కు మళ్ళీ కూడా వెంటనే సస్పెండ్ చేయడం, మళ్ళీ తీసుకోవడం అంటే ఎట్లా ఒక ప్రణాళిక ప్రణాళిక ప్రకారం ఎలా దోపిడీ చేస్తున్నారు అని అర్థం కాలేదు దీనివల్ల. అంతెందుకు ఈడు చూడండి, పాపంపేట చూడండి, జిల్లా కేంద్రానికి ఆనుకోనింది ఆ నియోజకవర్గం. పాపంపేట భూములు ఏమైనా పాపంపేట భూములు అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు రావడమేనా? వాళ్ళు ఇనాం భూములు కావచ్చు, లేదంటే ఆ భూములన్నీ కూడా ఎవరో తీసుకొని వచ్చి జీఎఫ్ జీపీలు తీసుకొని ఒకరి తీసుకుంటా అంటే వారు కొమ్ము కాస్తూ అధికారంలో ఉన్నామని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యేలు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు తీసుకొని అవన్నీ కూడా తీసుకోవడానికి ఏం జరుగుతుంది? ఎక్కడైనా ఇన్నాం అసలు? ఇన్ని రోజులైంది, ఇంత అభద్రతా భావం ఉంది. ఆ రోజు నలభై సెంట్లలోనో యాభై సెంట్లో వాళ్ళు కూడా అధికార పార్టీకి సంబంధించిన అక్కడ ఉండే అధికార పార్టీ ఎమ్మెల్యేనే వాళ్ళ ఆధ్వర్యంలోనే అదంతా కొట్టేసినాక అధికారులు ఆ రోజు చొరవ తీసుకొని నిలబడి ఆర్డీఓలతో సహా తీసుకొని కొట్టేసిన వైనం చూసిన తర్వాత అక్కడ ఉండే భూములంతా కూడా అక్కడే కాదు, పట్టణము ఈ టౌన్లో కూడా పది సెంట్ల నుంచి ఐదు సెంట్లు రెండు సెంట్ల దగ్గర నుంచి ఉండే వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు, ఏం చేస్తారో ఏమో అని చెప్పేసి కూడా. ఎవరు జీపీలు తీసుకుంటారో, ఎవరు దొంగ రిజిస్ట్రేషన్ తీసుకొని ఇవన్నీ తీసుకొని పోతారేమో అని చెప్పేసి. కనీసం ఒక అధికారి, ఒక కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు ఇంతమంది ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి గారు ఉన్నారు, లేకపోతే మంత్రులు వాళ్ళ పెద్దలు కానీ, ఒక కనీసం ఒక ధైర్యం జనానికి, ఏమి లేదు, జరగదు, మీరు భయపడద్దండి, మేమున్నాం అని ఇన్ని రోజులు ఎవరైనా ఎక్కడ అసూరు చేశారా? అసూరు చేయకపోగా సొంతం ప్రజాప్రతినిధులే మా దగ్గరికి రాండి, మేము పంచాయతీలు చేస్తామంటున్నారు. ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతున్నాను. నువ్వు బహిరంగంగా అటు వాళ్ళే కాదు, అటువంటి వాళ్ళందరికీ కూడా అనంతపురం కావచ్చు, కేంద్రం కావచ్చు, లేకపోతే పక్కన రాప్తాడు నియోజకవర్గం కావచ్చు, లేకుంటే ఉరవకొండలో కావచ్చు, కూడేరులో కావచ్చు, లేకపోతే ఏ నియోజకవర్గమైనా రాష్ట్రమైనా మేమున్నాం, ఎవరికైనా చేయొద్దండి, మేమున్నాం, అన్ని రకాల ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పేసి ఒక్క కలెక్టర్ కలెక్టర్ ఏ కలెక్టర్ కానీ, ముందుండే కలెక్టర్ కానీ, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ కానీ, లేకపోతే ఎస్పీ కానీ, మంత్రులు కానీ ఎక్కడా లేదు. ఇంకో విచిత్రమైంది ఏమంటే ఈరోజు ప్రజాప్రతినిధులు కనీసం మేమన్నా ఉన్నామని చెప్పి, లేకపోతే మేమన్నా మాట్లాడతామని చెప్పని కూడా కాదు, వాళ్ళ కొడుకులు వాళ్ళ అనుచరులు మేము పంచాయతీలు చేస్తాం రా అనేది ఎక్కడ మేము చూడలేదు అసలు.
ఇంతకంటే కావాలన్నా ఒదికు బియ్యం అమ్ముకుంటున్నారు, ఒదికు ఇతరుల భూములు అన్నీ ఆక్యుపై చేస్తున్నారు, అవి తీసుకుంటున్నారు, ప్రభుత్వ భూములు చేస్తున్నారు. అంతెందుకు ఇండ్లు లేరని చెప్పి ఇండ్లు లేని వాళ్లకు ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇంకా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా గతంలో ఒకటిన్నర సెంట్లో రెండు సెంట్లో సెంటో భూమి ఇస్తే ఆ జగనన్న కాలనీలో ఇదే అనంతపూర్కు సంబంధించి లేకపోతే సింగనమల నియోజకవర్గానికి సంబంధించి పసులూరు కావచ్చు, లేకపోతే ఆ చిన్మయ నగర్లో ఆ రోజు జగనన్న కాలనీలో మున్సిపాలిటీ స్థలంలో ఒక్కొక్క సెంట్ ఇస్తే అనంతపురం శాసనసభ యొక్క అనుచరులే అనుచరులే ఈరోజు ఆ ఒక్క సెంటు ఒక సెంటు అందరూ కూడా ఒక్కొక్కరు మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఆక్యుపై చేసేసారు. కలెక్టర్లు చెప్తే లేదు, ఇంకొకరికి పోయి వాళ్ళు పోయి బాధితులు పోయేసి అని చెప్తే దానిపైన రియాక్షన్ లేదు ఇంతవరకు కూడా. ఇల్లు అని కూడా అది పరిస్థితి. అసలు భయపడుతున్నారు అసలు. దోపిడీదారుల కంటే కూడా ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు జిల్లా కేంద్రం దగ్గర నుంచి అందరూ నో ఎక్సెప్షన్ ఆల్. ఓ దిక్కు లిక్కర్ అమ్ముకుంటున్నారు, బెల్ట్ షాపులు పెట్టేసేసి ఏరులై పడుతుంది. మేమంతా కూడా అన్ని వేలు అన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని చెప్తారు. ఇంకో దిక్కేమో మేము ఇన్ని కోట్లు ఇచ్చినాం, అన్ని కోట్లు ఇచ్చినాం, మేము టికెట్ తెచ్చుకోవడానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తారు. మళ్ళీ ఈరోజు కష్టపడి రూపాయో రెండు రూపాయలు కూడబెట్టుకొని ఐదు సెంట్లో పది సెంట్లో కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళ తాతనో తాతనో ముత్తాతనో తండ్రో సంపాదించిన ఆస్తులను కూడా గద్దల మాదిరి కొట్టుకోవాలని చూస్తున్నారే. ఇంతకంటే సిగ్గుచేట అంటాం. ఓపెన్గా పత్రికలో రాసినా మీకు సిగ్గు లేదు. అసలు మీరు మళ్ళీ బయటకు వచ్చే ప్రజలకు ఎట్లా మకం చూపిస్తున్నారని నేను అడుగుతాను. మీకు చీము రక్తం లేదా అంటాను ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులకు. How dare you are all అని చెప్పి నేను అడుగుతాను. ఎంత ధైర్యం మీకు మళ్ళీ ప్రజల మధ్యలోకి వచ్చాయి, ఇంత అధ్వానంగా మీకు తీసుకొని పోతాను చెప్తాను. మళ్ళీ అదరగొట్టాలని చూస్తారు. ఇంతకంటే ఏం లేదు. తప్పకుండా ఇప్పటికే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడే కావచ్చు ఎక్కడైనా కానీ చా చాలా స్పష్టంగా చెప్పాం, చాలా స్పష్టంగా చెప్పాం, ఎదుర్కొంటాం ప్రజల తరపునే కూడా, ఇటువంటి బాధ్యుల తరపున ఎవరు భయపడద్దండి. కలిసికట్టుగా వీళ్ళు ప్రజాప్రతినిధి ప్రతినిధుల ముసుగులో, అధికార పార్టీ ముసుగులో ప్రజా సమస్యలు పక్కన పెట్టి వారి ఆదాయాలకు వచ్చేసిన ఆగడాలని ఎదుర్కొంటాం, కలిసికట్టుగా ఎదుర్కొంటాం, తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా చెప్తున్నాం.